కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ఎన్నికల ప్రచారాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. కావలి నలుమూలల నుంచి శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని రామిరెడ్డి వెంట నడిచారు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం పంచాయతీ నందెమ్మపురం గ్రామంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ఎన్నికల శంఖారావం పూరించారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఇక్కడి నుండే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు ఎమ్మెల్యే రామిరెడ్డి. మళ్లీ ఇదే గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డిని తనని మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని రామిరెడ్డి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఒక్కరికి చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకం కూడా ఇస్తా ఉన్నాడు. అంతేకాకుండా మీ ఊరికి సంబంధించి పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా పట్టాలు ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మేమిచ్చాము. ఈరోజు మీ అందరి ఆశీర్వాదం కోసం నేను అదేవిధంగా విజయసాయన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు విజయసాయనకి తోడుగా మన పెద్దలు గౌరవనీయులు బీదా మస్తాన్గా ఉన్న కూడా మీ గ్రామానికి వచ్చి విజయాన్ని తరపున మిమ్మల్ని ఓటు అడిగేదానికి వచ్చున్నాం. మేము ఇద్దరం కూడా తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా జగనన్నకి ఉండాలని మనసాగా కోరుకుంటూ మీకంతా కూడా ఇంత చక్కగా ఊరంతా కూడా ముగ్గు వేసి పూలు చల్లి మమ్మల్ని ఆహ్వానించడం నిజంగా చాలా సంతోషం తెలియజేస్తున్నాను. Thank you. జై జై.